ఫ్రెండ్స్, నా పేరు హేమంత్. ఈరోజు Koshiqa app గురించి అయితే మీకు చెప్పబోతున్నాను అనమాట. Koshiqa app అంటే ఏంటంటే అది క్యాజువల్గా నడిచే యాపే అనమాట. అంటే డైలీ మనం రెగ్యులర్గా నడిచే స్టెప్స్ అయినా కానీ, అంటే డైలీ ఒక 5K steps నడిస్తే ఒక 10 కాయిన్స్ వస్తాయి అనమాట. ఒక 15K steps నడిస్తే ఒక 30 కాయిన్స్ వస్తాయి అనమాట. ఆ 30 కాయిన్స్ వల్ల మనకేం పెద్ద బెనిఫిట్ ఉండదు. అంటే ఒకరిని రెఫర్ చేయడం వల్ల 1000 కాయిన్స్ వస్తాయన్నమాట. ఆ 1000 కాయిన్స్ ఎందుకు ఉపయోగపడతాయి అని అంటే, మనకు nuts ఉంటాయి కదా, అంటే లైక్ బాదం nuts అంటే ఇంకా తెలిసినట్టే కదా, ఏవైనా కానీ అవి మనం బై చేస్తే అంటే 80% వరకు ఆ కూపన్స్ ఆ కాయిన్స్ అనేవి యాడ్ అవుతాయి అనమాట. మీకు ఆ వీడియో రికార్డు కూడా మీకు చూపిస్తాను. Thank you
friends. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫిట్ Koshiqa app అనేది ఇవి రెండు యాప్లు ఉన్నమాట. ఫిట్ అనేది గూగుల్ సంబంధించింది, Koshiqa అనే యాప్ అనేది మనకు రెగ్యులర్గా యూజ్ చేయాల్సింది అనమాట. ఈ రెండు వర్కింగ్లో ఉంటే మాత్రమే మనకి స్టెప్స్ అనేది కౌంట్ అవుతాయి. ఇప్పుడు తర్వాత మన ప్రాసెస్ చూపిస్తాం చూడండి. Koshiqa అనే యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, 498 ఇవి కాయిన్స్ అనమాట. అంటే 498 అంటే మనకు 100 కాయిన్స్ వస్తే 10 రూపీస్ అనమాట. ఇది దీనివల్ల ఏం రాదు. మనకు రెఫర్ చేస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ రెఫరల్కి మనకు చూడండి, ఇప్పుడు నేను వీళ్ళని రెఫర్ చేశాను అనమాట. అంటే 12 మెంబర్స్ని రెఫర్ చేసింటే 12,000 కాయిన్స్ వచ్చాయన్నమాట. 12,000 కాయిన్స్ అంటే మనకు 1200 రూపీస్ అనమాట. అట్లా అంటే 1000 కాయిన్స్కి 100 అట్లా. దానివల్ల యూజ్ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, షాప్లో వెళ్తున్నారు కదా, nuts ఉంటాయి ఇక్కడ మనకు ఉంటాయి, nuts ఉంటాయి, ఇవి ఆయిల్స్ ఉంటాయి అన్నమాట. మనకు చపాతీ చేసుకోవడానికి గోధుమ పిండి చాలా ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇవి ఓపెన్ చేసిన తర్వాత మనం బై చేయాలి. బై చేస్తే ఎంత, 32 రూపీస్ ఉన్నది అనుకో. ఈ 70 గ్రామ్స్ వచ్చేసి 25 యాడ్ చేస్తే చూడండి, ఈ 25 అనేది 80% వరకు యాడ్ అవుతుంది అనమాట. 200 కాయిన్స్ వచ్చాయి కదా, అంటే 5 రూపీస్ మనం పే చేయాల్సి మనం చేయాలి ఇప్పుడు. అట్లా ఈ కాయిన్స్ అనేది ఈ విధంగా ఉపయోగపడతాయి. Koshiqa discount ఉంది కదా ఇక్కడ, ఈ 20 రూపీస్ అనేది కాయిన్స్ యాడ్ అయ్యి మనం పే చేయాల్సిన 5 రూపీస్ అట్లా. ఈ కాయిన్స్ వల్ల యూజ్ ఇలా ఇదేమంటారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ 3670 ఈ మ్యాక్సిమం అనేది 4000 స్టెప్స్ అనేది చేయాలన్నమాట. ఆ 4000 చేయకపోతే ఇది మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఫైర్ సింబల్ 21 అనేది, ఇది మళ్ళీ 1కి వచ్చేస్తుంది అనమాట. దానివల్ల మనకు లాస్ అవ్వడం లాస్ అంటే ఏముంటుందంటే, మనకు సెకండ్ డే వచ్చేసి 20 కాయిన్స్ వస్తాయి. అంటే మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫస్ట్ డే వచ్చేసి 10 కాయిన్స్ అంటే 30 కాయిన్స్ వస్తాయి. సెకండ్ డే వచ్చేసి మళ్ళీ 4000 చేసిన తర్వాత ఆ 10 కాయిన్స్ ప్లస్ 20 కాయిన్స్ వస్తాయి అనమాట. ఇంకా థర్డ్ డే మనం కంటిన్యూ చేస్తే 40 కాయిన్స్ యాడ్ అవుతాయి అనమాట. అట్లా 7 డే చేస్తే 100 కాయిన్స్. ఆ తర్వాత 15 డేస్ అంటే 200 కాయిన్స్ అనమాట. ఇంకోటి వచ్చేసి 30 డే మనం కంటిన్యూగా రన్నింగ్ చేస్తే 500 కాయిన్స్ యాడ్ అవుతాయి అనమాట. ఇవి రాకుండా పోతాయి అనమాట. డైలీ 4K steps చేయకపోతే ఈ 30 కాయిన్స్ ఉన్నాయి, 30 డేస్ ఉంటుంది కదా, 500 కాయిన్స్ అనేది యాడ్ అవ్వవు. అంతకుమించి ఇంకేం కాదు దీనివల్ల. అది ఒకటి అంతే గైస్, ఇంకా దీని మించి ఏం లేదు. Thank you.